Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఉచితంగా ఇల్లు పొందవచ్చని చాలా మందికి తెలియదు. ఇందుకు ప్రత్యేక ప్రక్రియ ఉంది. అదెలాగో, ఎలా అప్లై చేసుకోవాలో, అర్హతలేంటో, ఎలా పొందాలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనే గృహ నిర్మాణ పథకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం 25 జూన్ 2015న ప్రారంభించింది. ఈ పథకం కింద ఇల్లు లేని వారు ఇల్లు కట్టుకునేలా లేదా కొనుక్కునేలా ప్రయోజనాలు లభిస్తాయి. ఇందుకు కొన్ని అర్హతలుండాలి. మీకు ఆ అర్హతలుంటే మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. లబ్ధిదారుల జాబితాను rhreporting.nic.in పోర్టల్లో చూడొచ్చు. ఈ పథకం కోసం మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. PMAY కోసం అర్హతలు: దరఖాస్తుదారు తప్పనిసరిగా కింది వాటిలో ఏదైనా అర్హత కలిగి ఉండాలి. ఇల్లు లేని కుటుంబం అయి ఉండాలి. ఒకటి లేదా రెండు గదులు, కచ్చా గోడలు, కచ్చా పైకప్పు ఉన్న కుటుంబాలు అప్లై చేసుకోవచ్చు. 25 ఏళ్లు పైబడిన అక్షరాస్యులు లేని కుటుంబం, 16 నుండి 59 సంవత్సరాల వయసులో వయోజన పురుష సభ్యుడు లేని కుటుంబం, 16-59 సంవత్సరాల మధ్య వయోజన సభ్యులు లేని కుటుంబం, సామర్థ్యం ఉన్న సభ్యులు లేని కుటుంబాలు, వికలాంగ సభ్యులు ఉన్నవారు, భూమి లేని కుటుంబాలు, సాధారణ కూలీల ద్వారా ఆదాయం పొందుతున్నవారు, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, ఇతరులు, మైనారిటీలు. దరఖాస్తుదారు తప్పనిసరిగా భారతదేశ నివాసి అయి ఉండాలి. దరఖాస్తుదారుకు శాశ్వత ఇల్లు ఉండకూడదు. దరఖాస్తుదారు తప్పనిసరిగా 18 సంవత్సరాల వయసు పరిమితిని దాటి ఉండాలి. దరఖాస్తుదారుడి వార్షిక ఆదాయం 3 లక్షల నుండి 6 లక్షల మధ్య ఉండాలి. దరఖాస్తుదారుడి పేరు రేషన్ కార్డ్ లేదా BPL జాబితాలో ఉండాలి. దరఖాస్తుదారు ఓటరు జాబితాలో తన పేరును కలిగి ఉండటం తప్పనిసరి. అలాగే ఏదైనా చెల్లుబాటు అయ్యే గుర్తింపు కార్డు ఉండాలి. మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ కోసం ఇంటి దగ్గరే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోలేకపోతే మీరు ఏదైనా ప్రజాసేవ కేంద్రానికి లేదా మీ సేవ కేంద్రానికి లేదా బ్లాక్ లేదా గ్రామ అధిపతి దగ్గరకు వెళ్ళి పైన ఇచ్చిన అన్ని పత్రాలతో వెళ్ళొచ్చు. మీరు హౌసింగ్ స్కీమ్ అసిస్టెంట్ వద్దకు వెళ్ళి ఆన్లైన్లో దరఖాస్తు కూడా చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.